కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు డాక్టర్ షర్మిల ఆదేశాల మేరకు, అలాగే జిల్లా అధ్యక్షుడు, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు railway Koduru Congress party railway Koduru incharge Gosala దేవి గారి ఆధ్వర్యంలో ఈ రోజు railway Koduru sub engineering office నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఎందుకంటే గత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను కరెంటు బిల్లు పెంచనని చెప్పడం జరిగినది. కనీసము గవర్నమెంట్ వచ్చి 3 నెలలు కూడా పూర్తి కాకతలకే ప్రజలపైన భారం మోపడం అమానుషం. మీరు కూటమి ప్రభుత్వం ఏం చెప్పారంటే, అయ్యా మేము కరెంటు బిల్లు పంచము, మేము పెంచము, ప్రజలపైన భారం పడనీయమని చెప్పి ఈ రోజు కరెంటు బిల్లు పెంచడం ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కనుక మీరు గన ఈ కరెంటు బిల్లు పెంచినది డిమాండ్ మీరు వెనక్కి తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతాం. కూటమి ప్రభుత్వం ఒకటి తెలుసుకోవాలా, మీరు సూపర్ 6 అని పెట్టారు. సూపర్ 6 అంటే ఏం పెట్టారయ్యా? కనీసం 6 పథకాలు పెట్టారు. కనీసం ఇప్పటికి ఒక ఓల్డేజ్ పింఛను, ఉచిత గ్యాస్ తరప ఇప్పుడు మహిళలకు మాయమాటలు చెప్పి మీరు ఓట్లు ఇచ్చుకొని మొన్న కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ రావడం జరిగినది. ఈ రోజు మహిళలు అందరూ నిలదీస్తున్నారు. ఉచిత బస్సు అని చెప్పారు. అక్కడ తెలంగాణలో వచ్చేసి మా గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చెప్పిన హామీలు ఉచిత బస్సు ఇమీడియట్ గా అమలు చేసింది. అలాగనే కర్ణాటక గవర్నమెంట్ వచ్చేసి మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అమలు చేసినట్టు ప్రతి ఒక్కటి ఉచిత బస్సు ఇచ్చినది. మీరు వెంటనే చంద్రబాబు నాయుడు గారు, మీరు ఖచ్చితంగా ఈ రాష్ట్రాల్లో మీరు మళ్లీ పరిపాలించాలంటే మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, అలాగనే యూత్ కాంగ్రెస్ నాయకుడు రవి, అలాగనే విద్యార్థి నాయకుడు సిగమాల శివ, అలాగనే జిల్లా నాయకులు ఉపటేరు బ్రహ్మయ్య, మహిళా నాయకురాలు ఆదిలక్ష్మ, అలాగనే ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థులు, యువత కూడా మేము అందరం కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేసినది. కనుక మీరు ఈ కరెంటు బిల్లు పెంచినది ఇంటర్నెట్ డిమాండ్ మీరు వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పెరిగిన
ఛార్జీలు
పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తగ్గించాలి. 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 వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిల గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలా రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జిల్లా అధ్యక్షుడి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.